Hi friends, welcome to our channel. Grahanam ఈ మాట వినగానే ముందుగా అందరు పెద్దలు గర్భిణీలను సూచిస్తూ ఉంటారు. అనేక రకాల సూచనలు ఇస్తూ ఉంటారు. మన దేశంలో గ్రహణాలు చాలా ప్రాధాన్యత ఉంటుంది. అందుకే గ్రహణ సమయంలో గర్భిణీలు బయటకు రాకూడదు, వంట చేయకూడదు, చేత చాకు పట్టకూడదు, పాత్రలపైన మూతలు తీసిపెట్టాలి అని రకరకాలుగా సూచిస్తూ ఉంటారు. నిజానికి సైంటిఫిక్గా గమనించినట్లయితే గ్రహణం పూర్తయ్యేసరికి వెలువడే కిరణాల వల్ల కళ్ళకు ఎఫెక్ట్ కలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ సమయంలో కూలింగ్ గ్లాసెస్ పెట్టుకోవడం మంచిది. మరి గర్భిణీలకు కూడా ఇలానే ప్రమాదకరంగా జరుగుతుందా అని చూసుకున్నట్లయితే ప్రపంచంలో మరే ఇతర దేశాల్లో ఇలాంటి ఆచారం లేదు. వారు గర్భం ధరించిన సమయంలో కూడా గ్రహణానికి భయపడకుండా అందరిలాగానే ఉంటారు. గ్రహణం వల్ల గర్భిణులకు హానికరం అనడానికి ఎటువంటి శాస్త్రీయ ఆధారం లేదు. కాబట్టి గ్రహణ సమయంలో ఎలా ఉన్నా ఎక్కడ ఉన్నా ఎటువంటి నష్టం లేదు. అంతగా కావాలంటే ఇంట్లోనే ఉంటే చాలు. పడుకోవడం, వంట చేయకపోవడం లాంటివి మానేయాలి, ఎప్పట్లాగానే ఉండాలి అని చెప్పి శాస్త్రజ్ఞులు చెప్తున్నారు. కానీ మన పెద్దలు మాత్రం గ్రహణ సమయంలో ఇలాగే ఉండాలి అని చెప్పి కొన్ని నియమాలు పాటించారు. భారతీయ నియమాల ప్రకారం ఏదో ఒక కారణం లేకపోతే మాత్రం ఖచ్చితంగా ఏది చెప్పరు. కాబట్టి గర్భిణీ సమయంలో ఒకవేళ గ్రహణం వచ్చినట్లయితే కేవలం ఒక్క రోజులో కొన్ని గంటలు మాత్రమే కాబట్టి కొన్ని పెద్దలు సూచించిన జాగ్రత్తలు తీసుకోవడం కూడా మంచిదే. మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thank you so.